రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 21వ వచనము మనం ఇందాక చదువుకున్నాము. దానిలో ఏముందంటే, నా జత పని వాడగు, అదొక్కటే చాలు, నా జత పని వాడగు. పౌలు గారు తిమోతి విషయంలో నా జత పని వాడగు అనే మాట అక్కడ ప్రస్తావిస్తూ వచ్చాడు. తర్వాత దైవజనుడు భక్త్ సింగ్ గారు పరిచర్య ఆరంభించిన తర్వాత ఇదే పదాన్ని దేవుని జత పనివారు అనేటటువంటి పదాన్ని ఉపయోగించటం మనం చూస్తూ వచ్చాం. అంటే పాత దినాల్లో ఉన్నటువంటి వారు ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఇప్పుడు భక్త సింగారి జత పనివారగు అనే పదాన్ని పెట్టుకుంటా ఉన్నారు చాలామంది. సో దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే, జత పనివాడు అంటే coworker of the Lord, coworker of the Lord, దేవుని జత పనివాడు. చాలామంది ఎట్లా ఉన్నారంటే, సంఘాల్లో కానీ బయట కానీ మనం తరచుగా ఒక మాట వింటాం. ఏంటంటే, కోవర్కర్ అనే పదానికి ఆపోజిట్ పదం ఏంటి? కోవర్టర్. కోవర్కర్కి కోవర్టర్. ఈ దినాల్లో మనం కోవర్టర్స్ ఎక్కువైపోయారు. అంటే కోవర్టర్స్ అంటే ఏంటి? సమాచారాన్ని సేకరించి పక్కవారికి చేరవేసే వారిని కోవర్టర్స్ అంటారు, అంతేనా? We are the coworkers of Lord but not coverters. అది మనం ఇప్పుడు గుర్తుంచుకో.